ఈరోజు మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారి జయంతిని మనందరం కూడా మన వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారి సమక్షంలో జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చేసిన మన గౌరవనీయులు శాసనసభ్యులు గారికి, మరి మాజీ ఎమ్మెల్యే మక్కెన గారికి, కమిషనర్ గారికి, మిగతా బీజేపీ నాయకులు అందరికీ కూడా నా నమస్కారాలు. మరి అల్లూరి సీతారామరాజు గారు జూలై పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఆయన జన్మించారు. కేవలం ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలోనే ఆయన ఇంత ప్రఖ్యాతి గాంచారంటే ఆయన స్ఫూర్తి మనందరం తీసుకోవాలా. ఆయన ధైర్య సాహసాలు కానివ్వండి, ఆయన కనీసం అట్లా గిరిజనులకు పోరాడే వాళ్ళ ఆపదలు ఆపదలను గ్రహించే శక్తి ఆ వయసులో ఇచ్చి అంత మరి పోరాడంటే ఆయనకున్న మరి సపరేటు మేధస్సు కానివ్వండి, అటువంటి మనస్తత్వం కానివ్వండి, ఆ దేవుడు ఇచ్చిన కృపే. అటువంటి కృప వల్ల ఆయనకి ఇంత పేరు వచ్చింది. మరి బ్రిటిష్ పాలనకి వ్యతిరేకంగా పోరాడే వ్యక్తి, మరి అటువంటి వ్యక్తి జీవితాంతం మనం గుర్తుంచుకోవాలా. ఇది అధికారంగా మనం గవర్నమెంట్ వారు కూడా దీన్ని నిర్వహించడం ఎంతో సంతోషకరము. మరి దీని తర్వాత మన ఎమ్మెల్యే గారు దీని గురించి కొంచెం విపులంగా వివరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Thank you Dastagiri గారు.
ప్రభుత్వ ఆదేశాల మేరకు మనము ప్రభుత్వ ఆఫీసుల నందు కూడా మన్యం వీరుడిని మరొకసారి తలపింపు చేసుకుంటూ ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి మేము సాదరంగా ఆహ్వానించినందుకు మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు వారు ఆంజనేయులు గారికి, అట్లాగే మక్కెన గారికి, చైర్పర్సన్ గారికి, ఇతర కౌన్సిల్ సభ్యులందరికీ, మా ఆఫీస్ సిబ్బందికి, విచ్చేసిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియచేసుకుంటూ, స్వతంత్ర పోరాటంలో ఎప్పుడూ కూడా మనం గాంధీ గారు, నెహ్రూ గారు ఇట్లా మనము శాంతియుతంగా పోరాటం చేసిన నాయకుల్ని చాలా ఎక్కువగా తలుచుకుంటూ ఉంటాము. అట్లాగే మనకి స్వాతంత్రం రావడానికి తెర వెనుక మనిషిగా మిగిలిపోయి ఈ మధ్య కాలంలో తెర ముందుకు వచ్చిన ఒక నాయకుడే మనకి అల్లూరి సీతారామరాజు. ఆయన సినిమా చూసినప్పుడు పిల్లలుగా ఉన్నప్పుడు మనం చాలా యువత అంతా కూడా చాలా ఉత్సాహంగా ఉర్రూతలూగేవాళ్ళు. అంటే ఆయనలోని ఆ భావావేశము, ఆ స్ఫూర్తి అంత బాగా ఆయన చరిత్రను చదివినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. ఆయన తన కుటుంబాన్ని, తన చదువుని, తన భవిష్యత్తును కూడా త్యాగం చేసి మనకి స్వతంత్రం రావడం కోసం ఆయన చేసిన పోరాట విధానము ఒక శాంతియుతం కాకపోయినా కూడా అది మనకి స్వతంత్రం తీసుకురావడానికి చాలా ఎక్కువగా దోహదం చేసింది అనేది మనందరికీ తెలిసిన విషయం. అలాంటి మహానాయకుడిని ఈరోజు మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు గౌరవ ఎమ్మెల్యే వారికి సాదరంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.